క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మరొక దినమును కలిగి ఉన్నాం. ప్రతిరోజు దేవుని మాటల్ని వింటూ ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాం. మీలో అనేకులు మరి వారు పొందిన ఆదరణను, వారు పొందిన నెమ్మదిని, వారు పొందుతూ ఉన్న ఆ క్షేమస్థితిని మాకు తెలియపరిచినప్పుడు మేము సంతోషిస్తూ ఉన్నాం. మీలో అనేకులు దేవుని మాటలు మా దగ్గరకు ప్రతిరోజు వస్తున్నందున మేము ఎంతో ఆదరించబడుతున్నామని మీ యొక్క అనుభవాలను మాతో పంచుకుంటున్నప్పుడు మేము సంతోషిస్తున్నాం. అలాగా మీరు కూడా ఒక ఫోన్ చేసి ఒక మెసేజ్ పెట్టి ఈ ఈ కార్యక్రమాన్ని బట్టి, మీకు పొందిన నెమ్మదిని బట్టి, స్వస్థతను బట్టి, ఆదరణ బట్టి మీరు కూడా మాకు సమాచారం తెలియపరచండి. మేము ఈ ప్రోత్సాహకరంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళటానికి ఇంకా ఉత్సాహభరితముగా ఉంటాం. ఓకే, దేవుడు చాలా మంచివారు అయి ఉన్నారండి. చాలా దూరం నుండి కూడా ఈ యొక్క మాటలను వింటూ వారి యొక్క సంతోషాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ప్రతిదినం దేవుని మాటలను పంచుకోవటానికి దేవుడు మాకు ఇచ్చిన భాగ్యంగా ఎంచుకొనుచున్నాం. అయోగ్యుడును అపాత్రుడునైన నన్ను దేవుడు ఎంతగానో ఆదరించి బలపరిచి మరి మీ మా మీ వద్దకు దేవుని మాటలను తీసుకురావటానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. రండి, ఈ దినం కూడా ఒక దేవుని అద్భుతమైన మాటను మనం చదువుకొని ముందుకు వెళ్దాం. యిర్మీయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. నీ క్షేమ కాలములలో నీతో మాట్లాడి తిని గాని నేను విననని నీ వంటివి. నా మాట వినకపోవుటే నీ బాల్యము నుండి నీకు వాడుక. క్షేమ సమాచారమును వింటూ ఉన్నాం. క్షేమమును గురించిన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. దేవుడు అనేక సార్లు, చాలాసార్లు క్షేమమునకు ఏమేమి కావాలనో, క్షేమమునకు ఏమేమి తినాలో, క్షేమమునకు ఏవి స్థలాల్లో ఉండాలనో నీతో చాలాసార్లు మాట్లాడారు కదా మాట్లాడారు కదా. అయితే ప్రియమైన దేవుని వారలారా, మరి కొందరు ఆలకించి, మరి కొందరు ఆలకించక, ఆలకించిన వారు క్షేమాన్ని అనుభవించి కాపుదలను నెమ్మదిని అనుభవించి ఉన్నటువంటి వారు కొందరైతే, ఆలకించగా కష్టాలు నష్టాల్లో పడేవారు మరి కొందరు. అనేకసార్లు మాకు ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు లేదా మా దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు అంటూ ఉంటారండి, అయ్యో మేము దేవుని మాట వినలేదయ్యా, ఆ విషయంలో దేవుని మాట వినలేదయ్యా, దేవుడు మాతో మాట్లాడినారు మాట్లాడారు కానీ మేము పెడచెవిని పెట్టామయ్యా అని చెప్పి మరి వారు బాధపడుతున్నప్పుడు మేము మరి వారి నిమిత్తమై భారంతో ప్రార్థన చేయవలసిన పరిస్థితులు అనేక సార్లు ఎదురైనవి. కనుక బాల్యం నుండి మాట్లాడే దేవుడు అండి. బాల్యం నుండి ప్రభు అంటున్నారు, నీ క్షేమముగా ఉన్నప్పుడు నీతో మాట్లాడాను, నువ్వు నా మాట వినటం లేదు. ఎందుకంటే బాల్యం నుండి నీవు వినకపోవటమే నీకు వాడుక అయిపోయింది, నీకు అలవాటు అయిపోయింది. కొంతమందికి మాట వినకపోవటం అలవాటుగా మార్చుకుంటారు. అలవాటు పడి అలవాటు పడి ఇంకా రకంగా మొద్దుబారిన మనస్సాక్షితో అలాగా ఇక అలాగా అలాగా. ఏమండి, అలా కాదు కదా. మనం క్షేమం కలిగి ఉన్నప్పుడు, ఆరోగ్యం కలిగి ఉన్నప్పుడు, నెమ్మది కలిగి ఉన్నప్పుడు దేవుని మాటలు మన దగ్గరకు వచ్చినాయి అంటే ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప దీవెన. కొంతమంది అంటారు కదా, ఎందుకయ్యా అలాగా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవటం అంటారు కదా. కొంతమంది అలాగా అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు ఏమాత్రం ఆలకించరు. తర్వాత పరిస్థితులన్నీ తల్లకిందులైపోయినప్పుడు ఆ పాస్టర్ గారు, ఈ సేవకుడు మీరు ఉపవాసం ఉండండి, మీరు కన్నీరు గార్చండి, మీరు మా కొరకు ఉండండి అని ఇబ్బంది పెడతా ఉంటారు కదా. కనుక ప్రియమైన దేవుని వారలారా, అంటే ప్రార్థన చేయొద్దని కాదు, వారి కొరకు ఉపవాసం ఉండటం తప్పని కాదు, కానీ కొంతమందికి తెలిసి తెలిసి క్షేమకాలములో ఉన్నప్పుడు దేవుని మాట వినకపోవటం అనేది సరికాదు కదా. ఈ ప్రేమ కలిగిన దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. యవనస్తుడు అయితే క్షేమకాలములో, యవన వయస్కులో దేవుని మీద ఆధారపడు, దేవుడు నిన్ను బహుగా వాడుకుంటాడు. బహుగా నీ పరిస్థితులన్నింటిలో ఆయన నీకు సహాయం చేస్తారు. ఒకవేళ వృద్ధుడు అయితే ఇప్పటికే చాలా కాలం గతించిపోయింది, ఇకనైనా దేవుని వైపు తిరిగి, ఇకనైనా దేవుని మనసును అర్థం చేసుకొని దేవుని మాటల్ని మనస్కరించి నడుచుకొనుట నీకు ఎంతగానో మేలుకరం. ఒకవేళ నడిప్రాయం కలిగిన వ్యక్తివైతే నీ ముందు ఎంత సమయం ఉందో అది నువ్వు చెప్పలేవు. ఇప్పటికే యవన కాలంలో చాలా రకాలైన మరి నీ ఇష్టానుసారానికైన ఆలోచనలకు అప్పగించుకున్నావు. ఇక మీదటైనా దేవుని వైపు తిరుగు. కనుక ప్రియమైన వాళ్ళరా, క్షేమము కలుగు చేసే దేవునిని, దేవుని మాటను పెడచెవిని పెట్టవద్దని దేవుని సేవకుడుగా మిమ్మల్ని ప్రేమతో మరి హెచ్చరిస్తూ ఉన్నాను. దేవుడు సహాయం చేస్తారు తప్పకుండా. నీవు ఆయన మాటలు ఆలకించి ఆయనకు లోబడి ఆయన వెంబడించినప్పుడు నిశ్చయముగా నీ అన్ని పరిస్థితుల్లో దేవుని సహాయం నీకు కలుగుతుంది. దేవుడు తన మాటలు నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీ ఉన్నతమైన మాటను మీ ప్రజల దగ్గరకు తీసుకురావటానికి సహాయం చేశారు ఈ పరికరం ద్వారా. మీరు ఆశీర్వదించండి, మీరు దీవించండి. క్షేమకరముగా ఉన్నప్పుడు మాట వినక ఆరోగ్యం పోయినప్పుడు, ఆస్తులు పోయినప్పుడు, పరిస్థితులు తల్లకిందులైనప్పుడు, అప్పుడు నాయన అయ్యా మరి ఎంతోమంది అయ్యా లబోదిబో అనేటువంటి వారు మాకు ఎదురవుతున్నప్పుడు చాలా బాధేస్తూ ఉంది. కనికరించండి ప్రభా. ప్రియ ప్రజలు అలా కాకుండా నైనా బాల్య దినమందే నైనా యవన కాలమందే మీ మాటలు వింటూ క్షేమమును అనుభవించట్లో ప్రజలకు సహాయం చేయండి. మీరు దేవుడు అయి ఉన్నారనే సంగతిని హృదయం నిండా భద్రపరచుకోవటానికి సహాయం చేయండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు దీవించమని, ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.